నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి Mayasabha అనే వెబ్ సిరీస్కి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఈ సిరీస్ వచ్చేసరికి అయితేనేమో సోనీ లివ్ యాప్లో ఉంది. దగ్గర దగ్గర నైన్ ఎపిసోడ్స్ దాకా ఉన్నాయి. డ్యూరేషన్ ఎక్కువ తక్కువ ఉండొచ్చు. సో డ్యూరేషన్ గురించి మాట్లాడను. కమింగ్ టు సిరీస్ గురించి అయితే మనకు అందరూ తెలిసిందే కదా, మన పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్ని డిఫరెంట్గా చూపించారు. ఆబ్వియస్గా పోయి కొన్ని లీగల్ ఇష్యూస్ వల్ల, కొన్ని కారణాల వల్ల కొన్ని కొంతమంది పేర్లను మోస్ట్లీ చాలామంది పేర్లు అయితే మార్చేసారన్నమాట. సీనియర్ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో సాయి కుమార్ గారు కానీ, నా నాజీర్ గారు కానీ, మంచి మంచి యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ రోల్స్లో చాలా బాగా చేసారు. ఇక్కడ క్యారెక్టర్స్ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఏదైతే ఉందో భయ్ చాలా బాగుంది. ఆది కానీ చైతన్యరావు గారు కానీ వీళ్ళది ఇన్వాల్వ్ అయిపోయారు అనుకోవచ్చు, ఆ క్యారెక్టర్లు ఇన్వాల్వ్ అయిపోయారు అనుకోవచ్చు. అప్పట్లో సీన్స్ ఎలా ఉండేటివి అనేది, అండ్ వీళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ ఎలా జరుగుతుంది అనేసి ఫస్ట్ ఫోర్ ఫైవ్ ఎపిసోడ్స్ దాకా ఉండే, అండ్ లాస్ట్ దాకా కూడా వీళ్ళ ఫ్రెండ్షిప్ అనేది అట్లనే ఉంటుంది అన్నట్టు చూపిస్తారనమాట. స్టార్టింగ్లో వచ్చే ట్విస్ట్కి ఎండింగ్లో వచ్చే ట్విస్ట్కి బాగానే చూపించారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ సిరీస్కి కంటిన్యూషన్ ఉండేటట్టే చూపించారు అన్నమాట. అండ్ ఆల్సో సోనీ లివ్ వాళ్ళకి ఇట్లాంటిది కొత్తదేం కాదు, ఇంతకు ముందుకు మహారాణి అనేసి కూడా ఇంకొక సిరీస్ తీసి తీసిరన్నమాట. సో దాంట్లాగానే ఇది కూడా ఉండొచ్చు, పొలిటీషియన్స్ మీద బేస్ చేసుకొని. సో పొలిటీషియన్స్ సపరేట్ చెప్పుకోవాల్సిన ఓవర్ అనేసి అయితే అక్కడక్కడ కొన్ని రిలీజన్కి సంబంధించిన ఇంక్లూడ్ చేసారు. కానీ మోస్ట్లీ ఏంటంటే క్యాస్ట్ బేస్డ్ ఉంటాయి కదా, ఎలక్షన్స్ ఎట్లా చేస్తారు ఏందనే దాని మీదనే ఇక్కడ మెయిన్ కీ రోల్ అయితే ప్లే చేసేటట్టు చూపించారు అన్నమాట. నా ఒపీనియన్లో ఈ సిరీస్లో మంచి విషయం, నాకు ఒకటి మంచి విషయం ఏమనిపించింది అంటే దీంట్లో జెన్యున్గా చెప్తున్నా కదా, ఎలివేషన్ షార్ట్స్ ఒకటి, పొలిటికల్ ట్విస్ట్లు ఉంటాయి కదా అదొకటి, అండ్ గ్రాండ్యూర్ అనమాట. ఎక్కడ కూడా తగ్గలేరు అన్నమాట. అరే ఈ సీన్ ఇట్లుంటే బాగుంటుంది అన్నట్టు చూడలేరు. ఎంత అంటే అంత మంచి బడ్జెట్ అయితే పెట్టుకున్నారు అన్నమాట. లొకేషన్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. కాబట్టి ఈ మూవీ సారీ ఈ వెబ్ సిరీస్కి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే three point five out of five ratings ఇస్తున్నా. అదేందన్నా తక్కువ ఎందుకు ఇచ్చినా ఫోర్ ఇయర్స్ కదా అంటే భయ్ ఎస్ ఫోర్ ఇయర్స్. కానీ ఏంటంటే భయ్ ఇక్కడ కొన్ని సీన్స్ ఆక్వర్డ్గా అనిపిస్తాయి, అరే ఎందుకురా అన్నట్టు అనిపిస్తాయి. కొన్ని సీన్స్ మీకు ప్రిడిక్టబుల్ ఉంటే ఆబ్వియస్గా పోయి కొన్ని సీన్స్ ఏవైతే ఉన్నాయో మనకి హిస్టరీలోకి తెలిసినాయే అవి వేరే విధంగా చూపించినట్టుగా అనిపించింది అన్నమాట. ఒకటి రెండు సీన్స్ తప్పించేస్తే మిగతా అంతా కూడా బాగుంది. ఈవెన్ త్రీ పాయింట్ ఫైవ్ అయినా సరే మంచిదే. నా ఒపీనియన్లో పోయి ఫ్యామిలీతో పాటు కూడా చూడవచ్చు. కొన్ని అక్కడక్కడ వర్డ్స్ ఉంటాయి స్కిప్ చేసుకోమని అయితే అంటాను. కొన్ని సీన్స్ గోరీ బ్లడ్ సీన్స్ ఉంటాయి, పెద్దలకు మాత్రమే చెప్పడం మర్చిపోయినాను, కానీ చూడదగ్గదే. అండ్ మీ ఒపీనియన్ చూసినాక మీ ఒపీనియన్స్ నచ్చితే ఇట్లా కింద కామెంట్ అయితే చేయండి. అండ్ ఇది ఈ వెబ్ సిరీస్కి సంబంధించిన నా ఒపీనియన్ అండ్ నా రివ్యూ అనమాట. నచ్చింది మంచి అనిపిస్తే మాత్రమే లైక్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియో ఇక్కడ దాకా యువత విషయంలో వాళ్ళందరి thanks. Next video అలా కలుసుకుందాం.